Welcome to Swetha Saree Mandir వారి Swetha Collections Ramnagar అండి. మన స్టోర్ వచ్చేసి రామ్నగర్లో ఉంటుందండి. మన స్టోర్లో వచ్చేసి పట్టు, ఫ్యాన్సీ శారీస్, డిజైనరీ శారీస్తో పాటు dresses, dress materials, long frocks, kurtis, party wear dresses కూడా అవైలబుల్లో ఉన్నాయండి. ఇప్పుడు మన స్టోర్లో వచ్చేసి ఆషాఢం ఆఫర్ రన్ అవుతుంది, అప్ టు ఫిఫ్టీ పర్సెంట్ వరకు నడుస్తుందండి. ఈ రోజు వచ్చేసి మన ఎపిసోడ్లో వచ్చేసి మన వీడియోస్లో వచ్చేసి సెమీ గద్వాల్ చూపించబోతున్నామండి. ఫస్ట్ శారీ చూద్దామండి. ఇది మనకి రాయల్ బ్లూ కలర్ శారీ అండి. రాయల్ బ్లూ కలర్ శారీ, దానికి ఆరెంజ్ కలర్ బార్డర్ వస్తుందండి. శారీ వచ్చి మొత్తం కంప్లీట్ గా చిన్న చిన్న బూటీస్ వచ్చినాయండి, గోల్డ్ కలర్ బూటీస్. పళ్ళు వచ్చేసి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ లోనే ఉందండి, ఆరెంజ్ కలర్ కాంబినేషన్. బ్లౌజ్ వచ్చేసి కూడా అది శారీ ఇట్లా వస్తుందండి, ఆరెంజ్ కలర్ కాంబినేషన్ లో. బార్డర్ వచ్చేసి ఇట్లా గోల్డ్ కలర్ కాంబినేషన్ లో బార్డర్ వస్తుందండి. నెక్స్ట్ శారీ చూద్దామండి. నెక్స్ట్ శారీ వచ్చేసి మనకు మిర్చి రెడ్ కలర్ అండి, లైట్ మిర్చి రెడ్ కలర్ శారీ, దానికి గ్రీన్ కలర్ కాంబినేషన్, గ్రీన్ అండి, డార్క్ గ్రీన్ కలర్ కాంబినేషన్ లో వచ్చింది. శారీ కంప్లీట్ గా వచ్చేసి చిన్న చిన్న బూటీస్ వచ్చినాయండి. పళ్ళు వచ్చేసి మనకి green colour combination border combination లో వచ్చింది, కాంట్రాస్ట్ అండి. మిర్చి red combination and green colour combination. Blouse వచ్చేసి ఇట్లా వచ్చిందండి గ్రీన్ కలర్ కాంబినేషన్ లో. హ్యాండ్స్ కి వచ్చేసి మనకు గోల్డ్ కలర్ కడ్డీ హ్యాండ్స్ వచ్చినాయండి. నెక్స్ట్ శారీ వచ్చేసి రాయల్ బ్లూ అండి. Royal blue and dark pink colour combination లో వచ్చింది. చాలా రిచ్ గా ఉందండి శారీ వచ్చేసి. శారీలో వచ్చేసి మనకు చిన్న చిన్న బూటీస్ వచ్చినాయి. బార్డర్ వచ్చేసి మనకి గోల్డ్ కలర్ లో వచ్చిందండి. బార్డర్ లో వచ్చేసి మనకు మ్యాంగోస్ వచ్చినాయి. పళ్ళు వచ్చేసి మనకి పింక్ కలర్ కాంబినేషన్ లో వచ్చిందండి. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ అండి, కాంట్రాస్ట్ బ్లౌజ్. మనకు బార్డర్ లో ఏ కలర్ వచ్చిందో పళ్ళులో కూడా బ్లౌజ్ కూడా సేమ్ కాంబినేషన్ లో వచ్చింది. హ్యాండ్స్ కి వచ్చేసి కడ్డీ హ్యాండ్స్ వచ్చినాయండి. చాలా రిచ్ శారీస్ అండి ఇవన్నీ, సెమీ గద్వాల్ శారీస్. నెక్స్ట్ శారీ చూద్దామండి. నెక్స్ట్ కలర్ శారీ వచ్చేసి మనకి వచ్చేసి బిస్కెట్ కలర్ శారీ అండి, ఇంగ్లీష్ కలర్. దీనికి వచ్చేసి గ్రీన్ కలర్ బార్డర్ వచ్చిందండి, contrast colour, biscuit colour and green colour combination లో వచ్చింది. శారీ కంప్లీట్ గా వచ్చేసి బూటాస్ వచ్చినాయి, బార్డర్ లో వచ్చేసి బూటాస్ వచ్చినాయండి, చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చినాయి. పళ్ళు వచ్చేసి contrast colour green colour combination లో, బార్డర్ ఏ కలర్ ఉందో పళ్ళు కూడా సేమ్ కాంబినేషన్ లో వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్ వచ్చేసి సేమ్ అండి, బార్డర్ కలర్ కాంబినేషన్ గ్రీన్ వచ్చింది, బాటిల్ గ్రీన్ అండి. బ్లౌజ్ వచ్చేసి మనకి కడ్డీ హ్యాండ్స్ వచ్చినాయండి. నెక్స్ట్ శారీ చూద్దామండి. ఇది వచ్చేసి మనకు వచ్చేసి రామా గ్రీన్ అండి. బార్డర్ వచ్చేసి మెరూన్ కలర్ కాంబినేషన్ లో వచ్చింది. శారీ వచ్చేసి కంప్లీట్ గా చిన్న చిన్న గోల్డ్ కలర్ బూటాస్ వచ్చినాయి. పళ్ళు వచ్చేసి మనకు మెరూన్ కలర్ కాంబినేషన్ లో వచ్చిందండి. పళ్ళులో వచ్చేసి గోల్డ్ కలర్ వీవింగ్ లో ఉంది.
బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి, సేమ్ మెరూన్ కలర్ కాంబినేషన్ లోనే వస్తుంది. హ్యాండ్స్కి వచ్చేసి ఇట్లా బార్డర్, కడ్డీ బార్డర్ వస్తుందండి. ఈ శారీ వచ్చేసి మనకి పింక్ కలర్ శారీ అండి, వైన్ కలర్ బార్డర్ వచ్చింది. శారీ కంప్లీట్ గా మనకు వచ్చేసి చిన్న చిన్న గోల్డ్ కలర్ బూటీస్ వచ్చినాయి. పళ్ళులో వచ్చేసి మనకి గోల్డ్ కలర్ వీవింగ్ వచ్చిందండి. బ్లౌజ్ వచ్చేసి సేమ్ వైన్ కలర్ బ్లౌజ్ లో ఇచ్చిరండి, కాంట్రాస్ట్ బ్లౌజ్. బార్డర్ హ్యాండ్స్ కి వచ్చేసి మనకి కడ్డీ హ్యాండ్స్ వచ్చినాయి గోల్డ్ కలర్. ఈ శారీస్ కంప్లీట్ గా వచ్చేసి సెమీ గద్వాల్ శారీస్ అండి, ఫంక్షన్ వేర్ శారీస్. ఇవన్నీ కూడా మనకి త్రీ థౌజండ్ నుంచి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు అవైలబుల్లో ఉన్నాయండి రేట్స్ అండి. ఇప్పటి వరకు చూసిన శారీస్లో మీకు ఏమైనా శారీస్ గిట్ట నచ్చినట్టయితే మీకు స్క్రీన్ పైన ఉన్న నంబర్స్కి కాల్ చేసి శారీ బుక్ చేసుకోండి. లేదు అంటే నియర్ బై ఉంటే మన మన షాప్ని విజిట్ చేయండి. షాప్కి వస్తే మాత్రం నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ మనము చూడొచ్చండి. అలాగే ఇప్పుడు ఆషాఢం సందర్భంగా మనకు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ నడుస్తుంది అండి. సో అప్డేటెడ్ కలెక్షన్స్తో డైలీ ఒక మన వీడియో వస్తుందండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.
మా అడ్రస్ శ్వేతా శారీ మందిర్ వారి Swetha Collections, beside Srinivasa shopping mall, Ramnagar, Hyderabad. Contact number nine triple zero nine six three double six nine.